Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రేమ నువ్వే పార్ట్ 56. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ నుంచి అదోలా ఉన్న కూతుర్ని చూసి, వెన్నా ఏమైంది, మూడాఫ్గా ఉన్నావు అని అడిగాడు ప్రకాష్. ఏం లేదు నాన్న, నేను బాగానే ఉన్నాను అంటుంది పూజ. వెన్నా ఇలా రా అంటూ తనపై కూర్చోబెట్టుకుని నిన్ను ఒకటి అడుగుతాను, హార్ట్ఫుల్ గా చెప్పాలి అన్నాడు ప్రకాష్. ఏంటి నాన్న కొంచెం ఆశ్చర్యంగా అడిగింది పూజ. ఈ పెళ్లితో నువ్వు హ్యాపీగా ఉన్నావా అని అడిగాడు ప్రకాష్. హా, హ్యాపీగానే ఉన్నాను, నీకెందుకు అలా అనిపించింది అంటుంది పూజ. ఏం లేదు నాన్న, నువ్వు ఎందుకో హ్యాపీగా లేనట్టు నటిస్తున్నట్టు అనిపిస్తుంది నా మనసుకి. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే నీకు చిన్న పాయింట్లో కూడా సాకేత్ నీకు వద్దు అనిపిస్తే నాకు చెప్పేయ్. నీ సంతోషమే నాకు ముఖ్యం. అమ్మా నాన్న ఏమనుకుంటారు, బంధువుల ముందు పరువు పోతుందేమో అని ఆలోచించకు. నువ్వు నా సర్వస్వం, నీకంటే నాకు ఏది ఎక్కువ కాదు. నీ మెడలో తాళిపడే టైం వరకు నీకు ఏదైనా నచ్చకపోతే నాకు చెప్పు. I don't care everything. లోకమంతా ఒకటైనా నాకు నా కూతురే కావాలి అంటాడు పూజ షోల్డర్ పట్టుకొని ప్రకాష్. ఏడుస్తూ గట్టిగా హగ్ చేసుకుంది పూజ. ఆ మాటలు విని సంతోషంతో అనుకున్నాడు ప్రకాష్. కానీ అక్కడ వేరేలా ఉంది. ఆ రోజు పార్టీకి నేను వెళ్ళకపోతే బాగుండేది నాన్న అని మనసులో అనుకుంది పూజ. నువ్వు నాకు ఎంత ప్రేమ పంచినా నా జీవితం నా చేతుల్లో లేదు, ఒకరి చేతుల్లో బందీ అయిపోయింది. ఇక జీవితాంతం వాళ్ళు చెప్పినట్లే వినాలి అనుకుంటూ పూజ ఏడుస్తూ ఉంది ప్రకాష్ని చుట్టుకొని. సువర్ణ వచ్చి ఎందుకు ఏడుస్తుందండి అని అడిగింది కంగారుగా. ఏమీ లేదు మా, హ్యాపీ టియర్స్ అని చెప్పింది పూజ. తనకు ఆ కన్నీటికే తెలుసు అవి ఎందుకు వచ్చాయో. ఇదంతా రూమ్ బయటి నుంచి చూస్తున్న రానాకు అనుమానం బలపడింది. తనేదో కారణంతో ఏడుస్తుంది, అది చెప్పలేకపోతుంది. అదేంటో కనిపెట్టాలి అనుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను నా నుంచి దూరం కానివ్వను. నాకు తెలిసి అమెరికాలోనే ఏదో జరిగి ఉండాలి. నీ నోటితోనే నిజమేంటో చెప్పిస్తాను అనుకుంటూ వెళ్ళిపోతాడు రానా. ఈవినింగ్ పూజ స్నానం చేసి వచ్చేసరికి తన చైన్ కనపడలేదు. అమ్మా, ఇక్కడ చైన్ పెట్టాను, నువ్వేమైనా తీసావా అడుగుతుంది సువర్ణని. లేదు బంగారం, నేను చూడలేదు, నువ్వే సరిగ్గా వెతుకు అంటుంది. మొత్తం వెతుకుతుంది కానీ కనపడలేదు. కంగారు పుట్టింది.
తనకి. ఎందుకంటే అది రానా ఇచ్చిన చైన్. వెతుకుతుండగా మీరా రూమ్లోకి వస్తుంది. మీరా, ఇక్కడ నా చైన్ పెట్టాను, నువ్వేమైనా చూసావా అని అడుగుతుంది పూజ. లేదు మేడం, నేను ఇప్పుడే వస్తున్నాను, మీరు సరిగ్గా చూడండి, నేను వాష్రూమ్లో చూస్తాను అని వాష్రూమ్లోకి వెళ్తుంది. పూజా మేడం ఇక్కడ ఉంది, మీరు ఇక్కడ పెట్టి ఎక్కడో వెతుకుతున్నారు అంటూ తెచ్చి ఇస్తుంది మీరా. అది చూడగానే అమ్మయ్యా అనుకుంటూ పూజ తీసుకొని thanks అంటూ మెడలో వేసుకుంది. ఏంటి మేడం హార్ట్ సింబల్ ఉంది, సాకేత్ సార్ ఇచ్చాడా అని నవ్వుతుంది మీరా. అదేం లేదు, నేనే కొనుక్కున్నాను నచ్చి, నువ్వు వెళ్ళి పని చూసుకో అంటుంది పూజ కోపంగా. బయటికి వెళ్ళిన మీరా రానాకి పని అయిపోయింది సార్ అని మెసేజ్ పెడుతుంది. Thank you మీరా అని సెండ్ చేసి నవ్వుతాడు రానా. వెన్న సాకేత్ వచ్చాడు నిన్ను కలవడానికి అని చెప్తుంది సువర్ణ. అవునా అమ్మా, వస్తున్నాను అంటుంది పూజ. హాయ్ వెన్నెల, బయటికి వెళ్దామా అని అడుగుతాడు. లేదు, నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది అంటుంది పూజ. పర్లేదు, బయటికి వెళ్తే తగ్గుతుంది పద అంటాడు. సరే వస్తున్నాను అంటూ వెళ్ళి ఫోన్ తెచ్చుకుంది. కారులో కూర్చోగానే మార్నింగ్ నుంచి కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయట్లేదు, I miss you Vennela అంటాడు. But I'm really really hate you అంటుంది కోపంగా పూజ. నువ్వు హేట్ చేసినా లవ్ చేసినా ఇకపైన నన్నే వెన్నెల అంటూ కార్ స్టార్ట్ చేశాడు సాకేత్. కాసేపు అయ్యాక ఎలాగో మన పెళ్లి ఫిక్స్ అయ్యింది కదా, ఆ వీడియో డిలీట్ చెయ్యి మెల్లిగా అడుగుతుంది పూజ. నో అంటాడు సాకేత్. ప్లీజ్ సాకేత్, ఇప్పుడు నువ్వు చెప్పినట్లు వింటున్నాను కదా, పెళ్లి కూడా జరగబోతుంది, ఇంకా నా పైన నమ్మకం లేదా నీకు అని ఏడుస్తూ అడుగుతుంది పూజ. అలా ప్రాధేయపడి నన్ను విలన్ని చెయ్యకు వెన్నెల, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎలాగైనా నిన్ను పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేశాను, మన పెళ్ళయ్యాక అది ఆ వీడియో డిలీట్ చేస్తాను సరేనా, నువ్వు ఏడవకు అంటాడు. అలాగే చూస్తుంది అతని వంక అసహాయతతో. అలా చూడకు, వీలైతే నన్ను ప్రేమించడానికి ట్రై చేయి, ఎందుకంటే రేపు పెళ్ళయి జరిగాక నువ్వు నన్నే ప్రేమించాలి, నా ఫ్యామిలీని నీ ఫ్యామిలీ అనుకోవాలి, మన ఫ్యామిలీ పెద్దదవుతుంది అంటే మనకు పిల్లలు పుడతారు, నువ్వు ఇంట్లో ఉండి ఫ్యామిలీని చూసుకోవాలి ఇండియన్ హౌస్ వైఫ్లా, నేను నీ వెనకాల ఉన్న ఆస్తిని హాస్పిటల్స్ ని చూసుకుంటాను. పెళ్లి అయ్యాక కూడా నాన్న నాన్న అంటూ నాన్న వెనుక తిరిగితే అస్సలు ఊరుకోను, అప్పుడు కూడా నేను చెప్పినట్లే వినాలి, అన్నిటికీ ప్రిపేర్గా ఉండు అంటాడు మెల్లిగా. అంటే ఆ వీడియో నువ్వు ఎప్పటికీ నాకు ఇవ్వవా? నన్ను ఎలా చెప్తే అలా ఆడే కీలు బొమ్మగా మలుచుకుంటావు అంతే కదా అడిగింది కోపంగా పూజ. ఒక రకంగా చూసి అంతే అనుకో, రేపెప్పుడైనా నీ అబ్బా నాకు ఏదైనా విషయంలో అడ్డు వస్తే ఈ వీడియో ఉపయోగపడుతుంది కదా. నీ కూతురు మంచిదైతే నాకెందుకు ఇస్తావు, చెడిపోయింది కాబట్టే అని అతని మాట పూర్తి కాకముందే షటప్ ప్లీజ్ షటప్ అంటూ రెండు చెవులు చేతులతో మూసుకొని ఏడుస్తుంది పూజ. ఆఫీస్లో వాళ్ళ మాటలు విన్న రానా రక్తం ఉడికిపోయింది. సంథింగ్ is wrong అంటే నా పూజాని ఆ సాకేత్ ఫిజికల్గా నో అని గట్టిగా అరిచాడు తన ఆలోచనకు. షటప్ అని వినిపించి మళ్ళీ సౌండ్. వెంటనే మళ్ళీ బ్లూటూత్ చెవికి కనెక్ట్ చేసుకున్నాడు రానా వాళ్ళ మాటలు వినడానికి. ఏడవకు, ఏడుపంటే అసహ్యం. మర్యాదగా పెళ్లి వరకు నేను చెప్పినట్లు విను. పెళ్లి జరగాక ఆలోచిస్తాను ఆ వీడియో ఉంచాలా డిలీట్ చేయాలా అని. అది కూడా నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. రేపు మార్నింగ్ మమ్మీ వాళ్ళు వస్తారు జ్యువెలరీ షాపింగ్కి. కాబోయే కోడలు ఎలా సిగ్గుపడుతుందో, ఎలా భయపడుతుందో, భక్తితో ఉంటుందో అలా బిహేవ్ చెయ్యి. కాదని ఏదైనా తేడా కొట్టిందో తెలుసుగా నేనేం చేస్తానో అన్నాడు కన్నింగా నవ్వుతూ. ఇంతకంటే నన్ను చంపేయొచ్చు కదా సాకేత్ అంటుంది ఏడుస్తూ పూజ. నోనో వెన్నెల, నిన్ను చంపితే నాకేం వస్తుంది చెప్పు. నువ్వు బతికి ఉంటే నీ అందమంతా నా సొంతమవుతుంది. నీ వెనకాల ఉన్న ఆస్తి అంతస్తు, నీ పేరు మీదున్న హాస్పిటల్స్, బ్యాంకు బ్యాలెన్స్, ప్రాపర్టీస్ అన్నీ నావవుతాయి. The great Prakash Kakarla అల్లుడు సాకేత్ శర్మ అనే పేరు మోగిపోతుంది. అవన్నీ ఫెసిలిటీస్ నువ్వు బ్రతికుండడం వల్లే వస్తాయి. క్షణాలల్లో పోయే ప్రాణాన్ని నేనేం చేసుకోను చెప్పు అంటాడు వినయంగా సాకేత్. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యి అంటుంది కళ్ళు తుడుచుకొని పూజ, ఇంకేం మాట్లాడడానికి లేదు అన్నట్లుగా. ఓకే ఓకే బేబీ, నీ మూడ్ బాగాలేదు, రేపెప్పుడైనా బయటికి వెళ్దాం. ఇప్పుడు జస్ట్ ఐస్ క్రీమ్ తినొచ్చానని మీ వాళ్ళకి చెప్పు అని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, ఈ విషయాలు బయటికి వస్తే ఆ వీడియో మీడియాలో లీక్ అవుతుందని నీకు తెలుసు అంటూ మరొకసారి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు సాకేత్. తర్వాత పూజ ఏం మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఇవన్నీ రికార్డింగ్ సిస్టమ్ కి కనెక్ట్ చేసి బాగా ఆలోచిస్తాడు రానా. అమెరికాలో ఏం జరిగిందో తెలుసుకుంటే ఒక క్లారిటీ వస్తుంది అనుకొని అమెరికాలో ఉన్న తన ఫ్రెండ్ కి కాల్ చేసి వాళ్ళ మామయ్య అడ్రస్ చెప్పి అక్కడ 20 డేస్ గా ఏం జరిగిందో అన్ని వివరాలు కావాలి అంటాడు. సాకేత్, నువ్వు నా పూజని ఎంత ఏడిపిస్తున్నావో అందుకు 100 రెట్లు నిన్ను ఏడిపిస్తాను అని మనసులో అనుకుంటూ సాకేత్ హాస్పిటల్లో ఏం జరుగుతుందో సీక్రెట్ గా ఎంక్వైరీ చేయమని మరొక డిటెక్టివ్ ఏజెన్సీకి కాల్ చేసి చెప్తాడు రానా.
సాకేత్ వాళ్ళ ఇంటికి సంజన పేరుతో ఒక అందమైన బొకే వస్తుంది. సాకేత్ మమ్మీ తనని పైనుంచి పిలుస్తుంది. వావ్ సంజన, అమెరికా ఇండియాలోనే ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నట్టున్నారు నీకు అని నవ్వుతుంది ఆమె. ఒక అందమైన బుట్ట, అందులో రకరకాల ఫ్లవర్స్ తో అందంగా ఉంది. అది చూడగానే ఇంప్రెస్ అయిపోయింది సంజన. నో ఆంటీ, నాకు ఎవరూ ఇక్కడ పెద్దగా పరిచయం లేదు అంటూ అది తీసుకొని వెతికితే ఒక చిన్న స్లిప్ కనిపిస్తుంది. ఈ అందమైన అమ్మాయికి అంతే అందమైన ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ లో మీకు సరితూగా ఫ్లవర్ ఏదో నాకు తెలీదు, అందుకే అన్ని వెరైటీస్ పంపించాను. నచ్చితే thanks చెప్పడానికి, నచ్చకపోతే తిట్టడానికి ఈ నెంబర్కి కాల్ చేయండి అని నెంబర్, దాని కింద రానా. ఇది సారాంశం. ఆశ్చర్యపోయింది సంజన. ఎంత గట్స్ ఉంటే ఫ్లవర్స్ పంపడంతో పాటు ఫోన్ నెంబర్ కూడా ఇస్తాడు. రానా ఎక్కడో విన్నట్టుంది పేరు. బొకే చూడగానే సాకేత్ కి చెప్పాలనుకుంది. కానీ ఎప్పుడైతే స్లిప్ చదివిందో ఫ్లాట్ అయిపోయింది సంజన. సంగతేంటో చూద్దాం అనుకుంటూ ఫోన్ తీసుకొని నంబర్ మరొకసారి చూసుకుంది సంజన కాల్ చేయడానికి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.